హాయ్, హలో అండి. Welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ చిట్టినగర్ ప్రైమ్ లొకేషన్లో 80 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి 50 మీటర్స్ దూరంలోనే కమర్షియల్ కమ్ రెసిడెన్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది చిట్టినగర్ ప్రైమ్ లొకేషన్లో 80 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి 50 మీటర్స్ దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. ఇది మొత్తంగా 114 గజాలు అన్నమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఈ బిల్డింగ్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అనమాట అండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి కమర్షియల్ మరియు రెసిడెన్స్ పరంగా చాలా బాగుంటుందండి. ఇది 80 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి కేవలం 50 మీటర్స్ దూరంలో ఉంటుంది కాబట్టి ఆఫీస్ పరంగా లేదంటే కమర్షియల్ యూస్కి చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది టూ పోర్షన్ బిల్డింగ్ అనమాట అండి. పోర్షన్కి వచ్చి ఒక కిచెన్, ఒక హాల్, ఒక బెడ్రూమ్ ఈ విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. టూ పోర్షన్స్ కూడా ఇదే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. రెసిడెన్షియల్ పరంగా రెంట్స్ అనేది ఇచ్చుకుంటే సుమారు 20,000 అనేవి నెలకు వస్తాయండి. అదే కమర్షియల్ పరంగా ఆఫీస్కి ఇచ్చుకుంటే నెలకి 30,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 89 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు 10 ఇయర్స్ అవుతుందండి. కానీ స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవండి. సో ఇక్కడ చూసుకోవచ్చండి, రోడ్స్ అన్ని కూడా 33 ఫీట్ రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. కమర్షియల్ యూస్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. రెసిడెన్షియల్ పరంగా కూడా బాగుంటుందండి. సో ఎవరు మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. ఇది ఆర్పీ ప్రైస్ అనేది 89 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 95 లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.